ఈరోజు చాలా అందమైన కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. అసలు బ్లౌజ్కి శారీకి సంబంధం లేకుండా కాంట్రాస్ట్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఈ బ్లౌజ్ కొంచెం కలిసింది, ఇంకా చూపిస్తాను. కాంట్రాస్ట్ అంటే దానికి సూటబుల్. ఇప్పుడు పట్టు శారీస్లో అలాగే నెక్స్ట్ సిల్క్ శారీస్లో వస్తున్నాయి కదా, అలాగే ఇప్పుడు కాటన్ శారీస్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు అనేది వస్తున్నాయి, సేమ్ కలర్ కాకుండా. చూడండి, ఇది ఆరెంజ్ కలరు, దీనికి డార్క్ ఆరెంజ్ కలర్ అనేది బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇంకా మీకు షార్ట్స్లో పెడుతున్నాను, షార్ట్స్ మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి కాటన్ శారీస్లో. అవన్నీ మిస్ అవ్వకండి, చూసి ఎంజాయ్ చేయొచ్చు కదా. ఒకవేళ తీసుకోకపోయినా చూసి హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. నాలాంటి శాడిజం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఎందుకంటే నేను శారీస్ని చూసి చాలా సాటిస్ఫాక్షన్ అవుతాను, చూస్తే చాలు అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. ఆడవాళ్ళకు ఉన్నదే కదా ఇది, మీకు తెలియదు ఏముంది. చూడండి, ఈ శారీ చాలా బాగుంది కదా. లైట్ కలర్ ఇచ్చారు, శారీ అంతా బూటీస్ ఇచ్చారు, ఫ్లవర్ బూటీస్ ఇచ్చారు. చూడండి మొత్తం అంతా ఎంత బాగుందో. పళ్ళు అనమాట ఇదంతా. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం దీనికి కాంట్రాస్ట్ ఇవ్వలేదు, సేమ్ బ్లౌజ్ ఇచ్చేసారు, కాకపోతే ప్లెయిన్ ఇచ్చారనమాట. చాలా బాగుంది చూడటానికి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, కట్టుకున్న ఇరిటేషన్గా అనిపించదు అనమాట. చాలా బాగుంది. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకసారి నెమలి కంటి కలర్ అంటారు కదా, నెమలి కంటి అంటే నెమలికలో ఎన్ని రకాలు ఉంటాయో అన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. పోల్చడం కూడా రావట్లేదు, నీ మొహం తగలెట్ట అనుకోవచ్చు, ఏం చేస్తాం, ఏదో సర్దుకోండి. ఓకే, ఇది పళ్ళు అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూపించాను కదా మీకు. నేనే ఎక్కువ మాట్లాడేస్తున్నాను, మీరు కూడా మాట్లాడుతూ ఉండండి. మాట్లాడటం ఎలా మాట్లాడితే పిచ్చి మొహం అంటారు, కానీ కామెంట్ బాక్స్ ఉంది కదండి, మీకు ఎలా అనిపించింది, ఏ శారీ నచ్చిందో, ఏ శారీ బాగుండలేదో, మీకు ఏ కలర్ నచ్చింది, మీరు కాటన్ శారీస్ కడతారా లేకపోతే సిల్క్ శారీస్ కడతారా ఎక్కువ అన్నది కామెంట్ బాక్స్లో తెలియజేస్తే దానికి నేను రిప్లై ఇస్తూ ఉంటాను. తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో మీకు ఏ వీడియో నచ్చిందో లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. చూడండి, ఈ కాటన్ శారీ కూడా చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఓయ్ చూడండి కలరు, ఆ ఫ్లవర్స్కి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కాదు, మరీ ఎల్లో కాదు, కొంచెం ఆరెంజ్ కలరు, అదే లెమన్ ఉంటుంది కదా, ఆ కలర్లో షేడ్లో వచ్చిందనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. చూడండి, పళ్ళుకి ఇచ్చిన కలరు మనకి బ్లౌజ్లో ఇచ్చారనమాట. అదిగో బాగుంది కదా, కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఏంటి ఏం మ్యాచ్ అయింది అనుకోవచ్చు ఫస్ట్, కానీ చూస్తే కొంచెం మ్యాచ్ అయినట్టే కనిపిస్తుంది కదా. ఎక్కువ ఇప్పుడు వచ్చే బ్లౌజులన్నీ ఇవే కదా. ఫ్యాన్సీ శారీస్కి ఏంటి, పట్టు శారీస్కి ఏంటి, సిల్క్ శారీస్కి ఏంటి, దానికి సంబంధించి బ్లౌజ్ అసలు ఒకటి రావట్లేదు. ఒకవేళ మీకు మ్యాచ్ కాకపోతే బోల్డ్ బ్లౌజులు వస్తున్నాయి, అన్నీ ఏదో ఒకటి సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర ఒకటికి 4 రకాల బ్లౌజులు ఉంటాయి కదా ఎలాగ ఆల్రెడీ, అలా ఏదో ఒకటి సెట్ చేసుకుంటే సరిపోతుంది. నేనంతే ఒక శారీకి సంబంధం లేకుండా వేరు వేరు రకాలు వేసేస్తూ ఉంటాను. నాకు అందుకే ఒక్కొక్క శారీకి 2-3 రకాల బ్లౌజులు ఉంటాయి. దేనికి ఏది సంబంధం లేకుండా ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను, కానీ సెట్ అయిపోతాయి అన్నమాట. ఓకే, దీంట్లో ఏం బ్లౌజ్ వచ్చిందో చూద్దాం. వెతకడమే సరిపోతుంది, ఇది మధ్యలో ఎక్కడ పెడుతున్నారో కానీ అర్థం కావట్లేదు. అమ్మయ్య దొరికేసింది. ఇదన్నమాట, ఇలా వచ్చింది. పర్వాలేదు, బాగుంది కదా, బాగుంది కదా. గ్రీన్ కలర్ ఏమంటారు దీన్ని, ఏం గ్రీన్ అంటారంటే మెహందీ గ్రీన్ అంటారు. ఇది ఆరెంజ్లో వచ్చింది ఈ సారీ. బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. మీకు నచ్చిందా? చెప్పండి ఏది నచ్చిందో చెప్పట్లేదు అసలు కామెంట్స్లో. నేను చాలా వీడియోస్ పెట్టాను ఇందులోనే, శారీస్లో చాలా వీడియోస్ పెట్టాను, కాటన్ శారీస్లో. ఎవరికి ఏది నచ్చిందో మనస్ఫూర్తిగా నచ్చింది చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అమ్మయ్య నా శారీస్లో వీళ్ళకి నచ్చిందని ఫీల్ అవుతాను. చూడండి, రెండు కలర్స్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఇలా ఇచ్చారనమాట. బాగుందా? నాలాంటి పిచ్చి మూలకమే అనుకుంటా ఇది సెలెక్ట్ చేసిన వాళ్ళు బ్లౌజు దీనికి. మీలో ఎంతమందికి నచ్చింది ఇలాగా కలరు కాంబినేషన్ డిఫరెంట్గా ఉండడం? ఇదొకటి పింక్, బేబీ పింక్. ఇది చాలామంది ఇష్టపడతారు కదా. కాటన్ శారీస్లో అనేది చాలా రకాలు వచ్చేసినాయి. ఒకటి స్టిఫ్నెస్ వస్తుంది, కొంచెం సాఫ్ట్ వస్తుంది ఒకటి, అలా అనమాట. ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి. నిజంగా కాటన్ శారీస్లో ఇన్ని రకాలు ఉన్నాయా అని నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే నా మొహానికి ఎప్పుడు కాటన్ శారీస్ కట్టను, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు, ఎప్పుడో తెలీదు ఎప్పుడు కట్టానా అన్నది గుర్తులేదు. చూడండి, ఈ శారీ చాలా బాగుంది కదా, కాంబినేషన్ చాలా బాగుంది. అందుకనేసి నాకు కాటన్ శారీస్లో అనేది వేరియేషన్స్ తెలీదు, కానీ ఇవి పట్టుకుంటే బాగుంది, ఆ ఫీల్ బాగుందనమాట. అందుకు మీకు బాగుందని చెప్పేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది? చూడటానికి బాగానే ఉంది, పట్టుకుని చూడాలి కదా మాకు అనిపిస్తుంది మీకు. కానీ శారీ నేను అంటే కాటన్ శారీకి సిల్క్ శారీకి, సిల్క్ శారీస్ కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నవి మాత్రమే తీసుకుంటాను. అవి నేను సమ్మర్లో కూడా క్యారీ చేస్తాను, అంత బాగుంటాయి అన్నమాట నా సిల్క్ శారీస్.
నేను అప్పుడు కట్టిన చూడండి, ఆ శారీ కూడా సిల్క్ శారీయే. చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. ఎక్కువ ఇంట్లో ఉంటే ఇలాంటి సాఫ్ట్ సిల్క్లే కడతాను. కాటన్ శారీస్ అంటే మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం కదండి. అందుకు మెయింటైన్ చేయడం అటు ఉంచండి, నాకు అంత ఇష్టం ఉండదు అనమాట. ఏంటో తెలీదు. ఎంతమందికి ఇష్టం ఉండదో చెప్పండి కామెంట్స్ ద్వారా. మీరు మా అలాంటి వాళ్ళేనా? ఓకే, ఇది చూడండి గ్రీన్ కలర్ శారీ. అబ్బా, నాకు నిజంగా గ్రీన్ అన్నా బ్లాక్ అన్నా రెడ్ అన్నా ఇంకా వెళ్ళిపోతాను అనమాట ఎక్కడికో, అంత ఇష్టం అనమాట. బాగుంది కదా. దీనికి కాంబినేషన్ ఏమి ఇచ్చారో చూద్దాం. చూస్తూ ఉండండి మీరు కూడా. ఎక్కడెక్కడో పెట్టేస్తున్నారు వీళ్ళు వెతకడానికి. నేను ముందు వెతికి పెట్టొచ్చు కదా అనుకోవచ్చు మీరు. నేను ముందు వెతికి పెట్టడానికి సారీస్ ఓపెన్ చేసి మీకు చూపించిన తర్వాత అవి నేను ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీతో పాటే నేను చూస్తున్నాను ఇవి సారీస్. ఎలా అనిపించింది? ఇంకా చాలా సారీస్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.